నా పేరు బాలు, నేను ఆన్ టీవీ అధినేతని. పిఎంఆర్ ఛానల్ ఓనర్ అయినటువంటి మహిపాల్ యాదవ్ గత కొంతకాలంగా అంటే కొన్నేళ్లుగా యూనివర్సిటీ నుంచి ప్రశ్నించే గొంతుకగా మారి ఎంతో ప్రజలకి తన ప్రశ్నల రూపంగా ప్రజలను కదిలించి చైతన్యవంతం చేసినటువంటి సంగతి యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా తెలుగు రాష్ట్రాలలో అందరికీ తెలిసిన సత్యమే. అయితే ఈ నేపథ్యంలో మహిపాల్ అన్నకి ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ నాకు ఇందాక ఒక సిఐ గారు చెప్పారు, పేరొద్దులే కానీ ఆయన ఏమన్నాడంటే మహిపాల్ అన్న గొంతులో ఏదో మతలాబు ఉన్నది, అంటే మాయమంత్రం ఉన్నది, ప్రజల్ని ఆకట్టుకునే ఒక శక్తి ఉన్నది, ఆ శక్తి ప్రజల్లోకి దూరిపోయిందనే ఒక మాట సిఐ నోట్లోకి వెళ్ళి నా చెవిలో నేను వినడం జరిగింది. అంటే మహిపాల్ అన్న ఒక ప్రశ్న సంధిస్తే ప్రభుత్వాలను సైతం కూడా కదిలించి ప్రజల వైపు ప్రజలకు ఏం కావాలో తీసుకొచ్చే ఒక మంత్రం మహిపాల్ అన్న దగ్గర ఉన్నది. ఈ నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ప్రాంతానికి వస్తే గత 2 నెలల క్రితం అంటే ఇక్కడ నవీన్ యాదవ్కు టికెట్ వస్తున్న నేపథ్యంలోనే అంతకంటే ముందుగానే ఒక బీసీ బిడ్డకు టికెట్ వస్తున్నది, ఖచ్చితంగా ఇక్కడ బీసీ బిడ్డ గెలవాలి, ఆ బీసీ బిడ్డ చేసినటువంటి సేవలు గెలవాలి, ఇక్కడ ప్రజలు గెలవాలని చెప్పేసి 2 నెలల క్రితమే మహిపాల్ అన్న నవీన్ యాదవ్ను కలిసి, అన్న ఇక్కడ మీ సేవలు ఒక 100 ఏళ్ల పాటు నిలవాలన్న నేపథ్యంతో జూబ్లీ హిల్స్లో మనం ఖచ్చితంగా గెలుస్తున్నాం అని చెప్పేసి.